ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సహజ వనరుల వినియోగం వల్ల కొంతమేర కలుపు రావడం సహజమే. అయితే దీన్ని పూర్తి స్థాయిలో కట్టడి చేస్తే రాబడి మరింత పెరుగుతూ వస్తుంది. ఈ విషయం తెలుసుకున్న రైతాంగం కలుపును నిలువరించేందుకు పలు విధానాలను అనుసరిస్తున్నారు. వీరిలో రైతు వీర వెంకట్రావు ముందుంటారు. తను పలు పద్ధతుల్లో మల్చింగ్ విధానాలను అనుసరిస్తూ కలుపును నియంత్రించి అదనపు ప్రయోజనం పొందుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కలవచర్ల గ్రామానికి చెందిన రైతు అన్నందేవర వీరవెంకట్రావు 6 ఏళ్లుగా ప్రకృతి పద్ధతి అనుసరిస్తున్నారు. ఈయన 40 సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం మోడల్ సాగు చేసేందుకు నిర్ణయించారు. ఇదే భూమిలో పందిళ్లు వేసి పైన తీగజాతి, కింద ఆకుకూరలు, కూరగాయలతో పాటు ఇతర పంటలు సాగు చేసేందుకు శ్రీకారం చుట్టారు.
నమస్కారం అండి, నా పేరు అన్నందేవర వీర వెంకట్రావు. మాది తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కలవచర్ల గ్రామం. ఈ గ్రామంలో నేను ఈ రాజానగరం మండల పరిధిలో నేను మెంటర్గా వర్క్ చేస్తున్నాను. నేను బీకాం వరకు చదువుకున్నాను. నేను చదువుకుంటూ నా వ్యవసాయం, మా నాన్నగారి వ్యవసాయ పనుల్లో నేను సహాయం చేస్తుంటాను. అయితే అంటే మేము గతంలో ఏం చేసేవాళ్ళం అంటే మేము ఎక్కువగా రసాయనిక ఎరువుల మీద ఆధారపడి ఉండడం వల్ల మాకు దిగుబడులు తగ్గుతూ ఉండేవి. ఈ రసాయనిక వ్యవసాయం చేస్తూ చేస్తూ ఉండే టైంలో మేము మా గ్రామానికి నాగేశ్వర సార్ అని చెప్పేసి అని మహిళా సంఘాల తరపున సార్ రావడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయం విధానాలపై గురించి ఆయన ఇక్కడ ఏపీఎంగా వర్క్ చేసేవారు. మాకు అందరికీ అవగాహన కల్పించడం, నాకు కూడా దాని మీద ఈ వ్యవసాయం మీద ఉన్న ఇష్టంతో మాకున్న 2.5-3 ఎకరాల్లో మొత్తం కౌలుకున్న తీసుకున్న పొలంలో కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఉండేవాడిని. ఇందులో నేను ఇంకా బాగా చేస్తున్నానని చెప్పేసి నాకు ఈ రైతు సాధికార సంస్థలో ఒక క్యాడర్గా నాకు గుర్తింపు ఇచ్చి నేను ఇంకా మిగతా రైతులకు కూడా ఈ ప్రకృతి వ్యవసాయ విధానం ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఈ విధానంలో పంటలు అనేవి ఎలా పండించాలి అనేవి మెలకువలు నేను నేర్చుకుంటూ రైతులకు కూడా ప్రస్తుతం నేను చెబుతూ ముందుకెళ్తున్నాను. ఇప్పుడు
రైతు సాధికార సంస్థ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ఏటీఎం పద్ధతిలో సాగు చేసేందుకు బెడ్లు ఏర్పాటుతో పాటు కాలువలు తవ్వుకున్నారు. దీనిలో ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతి, దుంపజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు నాటుకున్నారు. వీటిలో సంస్థ రూపొందించిన రాజీలేని సూత్రాలను అమలు చేశారు.
పూర్తి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో నేను 4 ఎకరాలు సాగు చేస్తున్నాను. అందులో 3 ఎకరాలు వరి పండిస్తున్నాను. అందులో ఒక అర ఎకరంలో డిఫరెంట్ మోడల్స్ చేస్తూ పందిరిలో కూరలు సాగు చేస్తున్నాను.
ఈ విధంగా సహజ వనరుల వినియోగంతో పూర్తి స్థాయిలో జీవామృతాలు, కషాయాలు అందిస్తున్నారు. ఈ భూమిలో మార్పులు చోటు చేసుకోవడం వల్ల పంటలో క్రమేపీ కలుపు పెరుగుతూ వచ్చింది. దీన్ని తొలగించేందుకు నెలకు 15 నుంచి 18 వేల వరకు ఖర్చయ్యేది. ఇదే పరిస్థితి కొనసాగితే నికర ఆదాయం మిగిలే పరిస్థితి ఉండదని భావించి కలుపు నివారణకు ప్రయోగాత్మకంగా చర్యలు తీసుకున్నారు. వీటిలో 3-4 విధానాలను పరిశీలించేందుకు నిర్ణయించుకున్నారు. వీటిని క్షేత్రస్థాయిలో అమలు చేసిన రైతు వెంకటరమణ వాటి నుంచి వనగూరే ప్రయోజనాలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఆ ప్రయోజనాలేంటో ఆయన మాటల్లోనే విందాం.
ఇది 4 అడుగుల బెడ్ మీద సార్. ఇది లైవ్ మల్చ్ అనమాట. వివిధ రకాల ఆకుకూరలు కాయగూరలతో లైవ్ మల్చ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో లైవ్ మల్చ్తో పాటు బయోచార్ కూడా మిక్స్ అయ్యి ఉంది. ఇక్కడ 4 అడుగులు ఏటీఎం బెడ్ అండి ఇది. ఈ ఏటీఎం బెడ్ మీద అంటే వివిధ రకాల పంట వ్యర్థాలతో ఇది ఆచ్ఛాదన చేసి కలుపు నివారణకు మొక్కల ప్యాటర్న్ అయితే ఇదే ఉంటుంది. దీని మీద ఆకుకూరలు అయితే వేయడానికి కుదరదు, కానీ తీగజాతి, మొక్కజాతి, అదేవిధంగా పప్పు జాతి అన్నీ పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఏటీఎం బెడ్ వచ్చి 5 అడుగులు అనేది. ఈ 5 అడుగుల ఏటీఎం బెడ్ పైన అంటే కలుపు నివారణకు క్లాత్తో మల్చింగ్, క్లాత్ మల్చింగ్ అంటే పాత చీరలు కానీ పాత వేస్ట్ ఏదైతే ఉందో మన దగ్గర క్లాత్ మల్చింగ్ ఈ విధంగా వేసి అట్లా హోల్స్ పెట్టి మనం మొక్కలు కానీ విత్తనాలు నాటడం వల్ల కలుపు నివారణకు చాలా సులభంగా ఉంటుంది. ఇది 4 అడుగుల బెడ్ అనేది. 4 అడుగుల బెడ్ మీద కలుపు నివారణకు షేడ్ నెట్ వేయడం జరిగింది. వీటిని కూడా అంటే మనం హోల్స్ పెట్టుకొని విత్తనాలు ప్లస్ మొక్కలు మనం తీగజాతి పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. కలుపు నివారణ దీంతో సులభంగా ఉంటుంది. ఇది కూడా 4 అడుగుల బెడ్ మీద అనేది. 4 అడుగుల బెడ్కి మల్చింగ్ షీట్ వేసాం. కలుపు నివారణకు మల్చింగ్ షీట్ వేసాం. ఈ మల్చింగ్ షీట్ వల్ల మనకి గాలి తగలక కలుపు నివారణ అయితే ఉంటుంది. కానీ దీనివల్ల అంత యూజ్ అయితే మనకు అనిపించలేదండి.
ఈ విధంగా కలుపు కట్టడికి ప్రయోగాత్మకంగా చేపట్టిన మల్చింగ్ వల్ల నెలకు 4-5 వేలతో పంటను శుభ్రం చేసుకుంటున్నారు. స్వల్పంగా రావడంతో తనే స్వయంగా వీడర్ సాయంతో కలుపును తొలగిస్తున్నారు.
అయితే నేను ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో నేను ఏదైతే మనకి సార్వత్రిక సూత్రాలు ఉన్నాయో అన్ని రకాల పద్ధతులు పాటిస్తున్నాను. 360 రోజులు భూమిని కప్పి ఉంచుతూ అన్ని రకాల పోషకాలు నేను మొక్కలకు అందే విధంగా చూసుకుంటూ చేస్తున్నాను. అదేవిధంగా నాకు గతంలో ఈ అరెకరా ఈ పందిరి మోడల్లో నాకు సుమారు 18, 15 వేలు, 20 వేల వరకు కలుపు నివారణకు, కలుపు తీయడానికి ఈ కూలీల కొరత ప్లస్ కూలీల ఖర్చు అనేది ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఈ విధానం పాటించడం వలన ఇందులో అన్ని రకాల బయోడైవర్సిటీ ఉంది, అన్ని రకాల పంటలు పండుతున్నాయి. నాకు ఈ పద్ధతిలో ఇప్పుడు వచ్చి నెలకి అప్పుడు 18 నుంచి 15, 20 వేలు ఖర్చు అయ్యే ఖర్చు ఇప్పుడు నాకు 3 నుంచి 4 వేలు, అది కూడా నేనే సొంతంగా చేసుకుంటున్నాను చాలా వరకు. ఎప్పుడైనా ఎక్కువగా పనుండి బోధలు తీసేది ఉంటే మనిషిని పడతాను, కానీ నేను గట్టిగా ఎక్కువ అయితే నాకు ఒక 3,000 2,000 వరకు ఇప్పుడు ఖర్చు అవుతుంది. సుమారుగా నాకు 15,000 రూపాయలు ఆ ఖర్చు నుంచి నేను మిగిలేనని నేను అనుకుంటున్నాను నేను. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం నాకు నెలకు ఆదాయం వచ్చి ప్రతి నెల కూడా 15,000 నుంచి 20,000 25,000 వరకు ప్రతి నెల ఈ ఓన్గా మార్కెటింగ్ చేసుకోవడం వల్ల నాకు ఆదాయం అనేది ఈ ఏటీఎం మోడల్ నుంచి నాకు వస్తుంది.
దీనివల్ల సాగులో వృధా ఖర్చులు తగ్గి మెరుగైన రాబడి సాధిస్తున్నారు. ఈ విధమైన ప్రయోగాత్మక చర్యలను తోటి రైతులు పరిశీలించి వెంకట్రావును అనుసరిస్తున్నారు.
ఈ విధంగా చేయడం వల్ల ఒకటి ఖర్చు తగ్గింది, రెండు ఆదాయం పెరిగింది, మూడు ఏంటంటే బయోడైవర్సిటీ కూడా బాగా పెరిగింది, నాలుగోది వచ్చి ఈ కూరగాయలు ఎన్ని రకాలు తినడం వల్ల మా ఆరోగ్యం కూడా చాలా బాగుంది. మా తోటి రైతులు ఈ విధంగా పద్ధతులు పాటిస్తూ భూమిని కాపాడుకుంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ విధంగా వ్యవసాయం చేస్తారని ఆశిస్తున్నాను.